హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను గ్యారప్పాలు అయితే చేస్తున్నా. ఉగాది పండుగ మా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చిన నేను గ్యారప్పాలు చేస్తాను. ఇగో పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, ఇంకేంటిది జీలకర్ర, ఉప్పు అన్నీ వేసి ఇగో మంచిగా దంచుతానా.
మెల్లలత బండ వలుగుతుంది.
అయ్యో బండేం బలగే తీరాదే, గంత గట్టిగా కొడతానా నేను. బాగా రోజులైతే దంచక, ఎప్పటికి మిక్సీలనే దంచి దంచి అసలు దంచుడు మర్చిపోయినట్టు అయిపోయింది.
మిక్సీ పట్టి పట్టి మీ అసలు రోల్ అంటే తెలియకుండా అయింది.
అవును, చిన్నప్పుడు బాగా దంచేది.
చిన్నప్పుడు దంచేది లత రోళ్ళ?
మైదాకైతే మస్తు దంచుకునేది తెలుసా. మా మా ఇంటి ముందర ఫ్రెండ్ ఉండే ఒక ఆమె, జుబేదా అని, ఆమె ఉన్ను నేను ఇద్దరు రకం మంచిగా మైదాకు పెట్టుకునేది, దంచుకొని ఇదే రోల్లో దంచుకొని పెట్టుకునేది.
ఇదే రోళ్ళనా? అయ్యో చీ, ఇవాళ అయితే అప్పాలు తిన నేను ఇక. మైదాకు దంచిన గోర్ల గోర్ల మైదాకు దంచిన రోట్లే నువ్వు ఇప్పుడు అప్పాలు చేయడానికి దంచుతాను లత.
అవును, ఏ అప్పటిది ఇంకా ఉంటుంది తీరా, అది అట్నే పట్టుకొని.
నేనైతే అప్పాలు తిననే తినేక అయితే అంతేనా?
ఏ ఏముండదు, కడగమా ఎప్పటిదప్పుడు.
సరే మరి ఇక కడుగుతానంటున్నా కాబట్టి తింటా తీగ. ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్.